నమస్తే వెల్కమ్ టు భారత్ టుడే న్యూస్ మేడ్చల్ జిల్లా అల్వాల్ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎనలేని సేవలు అందించిన బాపులే జ్యోతిబాపులే ఆదర్శనీయులని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఉన్నారు అల్వాల్ సర్కిల్ లో జరిగిన జ్యోతి జ్యోతిబాపులే జయంతి వేడుకలకు మైనంపల్లి హనుమంతరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళ్లు తెలిపారు అనగారిన హక్కుల రాష్ట్ర నాయకులు సిఎల్ యాదగిరి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వివిధ పార్టీల నాయకులు పాల్గొని జ్యోతిబాపులే విగ్రహానికి పూలమాలలు వేసి కార్యక్రమంలో మధ్య బొల్లారం కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ కాంగ్రెస్ నాయకులు తోట లక్ష్మీకాంత్ రెడ్డి నిమ్మ అశోక్ రెడ్డి రాజసింహారెడ్డి సంతోష్ సాగర్ వినస్ మేరీ గాయత్రి శశికళ లక్ష్మీ రమాదేవి తదితరులు పాల్గొన్నారు i <laughs> you. భారతదేశ వ్యాప్తంగా మహాత్మా జ్యోతిరాపులే గారు ఒక నిరుపేద కుటుంబం తోటమాలి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి ఆయన చదువుకొని మరి చిన్న వయసులోనే పదకొండవ ఏటనే వివాహం ఆడి సావిత్రిబాయి పూలకు చదువు నేర్పించి మరి విద్యావంతురాలను చేసినటువంటి వ్యక్తి ఎందుకంటే ఆ రోజులలో ఈ యొక్క చతుర్వర్ణ వ్యవస్థ మూడు వర్ణాలు ఏవైతే ఉన్నాయో వారిని వ్యతిరేకిస్తూ ఈ శూద్ర వ్యవస్థ అంచలంచలుగా పైకి వచ్చింది మనధర్మ శాస్త్రాన్ని మరి తుంగల తొక్కి మరి సనాతన ధర్మాన్ని తొక్కి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరాప్లే చిన్న పిల్లలకు చిన్ననాటి నుండే వివాహాలు చేయడానికి వ్యతిరేకిస్తూ మరి వితంతువులకు భర్త చనిపోతే భార్యను సతిసగమం చేసినటువంటి వ్యవస్థను తుగముట్టించాలని మరి విధంతులకు కూడా తిరిగి మరి మ్యారేజ్లు చేయాలని చెప్పేసి ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి అదేవిధంగా మరి ఆ రోజులలో మిషనరీ స్కూల్ నడుస్తూ ఉంటే మరి అనగారిన ప్రజల కోసము ఈ యొక్క పాఠశాలలు ఏర్పాటు చేసి మరెన్నో విద్యలు నేర్పించినటువంటి వ్యక్తి తన భార్య మొదటి గురువుగా ఆమెకు చదువు నేర్పించి మరి పంపినటువంటి వ్యక్తి మరి ఆమెను ఎన్నో విధాలుగా ఈ బ్రాహ్మణీయ వ్యవస్థ ఆమె మీద పేడ నీళ్ళు తల్లి మరి ఎంతో అవమానపరిచినా కానీ ఇంకో భర్త వచ్చి మాట్లాడిన తర్వాత సరే ఇంకో మారు చీర బ్యాగులో పెట్టుకో అదే పెండ నీళ్ళు కలిపిన నీళ్ళు చీరను కట్టుకొని వెళ్ళు అని చెప్పేసి స్కూల్కి పోయిన తర్వాత మారు చీర కట్టుకొని పిల్లలకు పాఠాలు చెప్పి చైతన్యవంతం చేసిన తల్లి సావిత్రిబాయి పిల్లగారు మరి అలాంటి వ్యక్తి సహచరుడైన మహాత్మా జ్యోతిరాపులే గారి వరద జయంతి నూట తొంభై ఎనిమిదవ జయంతి మరి ఈ యొక్క ప్రజలకు దేశవ్యాప్తంగా మరి ఈ దేహ దేహానికి భారతదేశానికి దేహము సూత్రులైతే రక్తనాళాలు కూడా సూత్రులే మరి అలాంటి తరుణంలో బాబా మన మహాత్మా జ్యోతిరాపులే గారి జయంతిని పల్లె పల్లెల్లో వాడవాడల్లో జరుపుకుంటున్నారు వారందరికీ అన్నగారిన ప్రజల అప్పుడ పోరాట కమంట నుంచి గద్దారజమాన్యుల సంఘం నుంచి తెలంగాణ అంబేద్కూరు జన సంఘం కళా మండలి కాంగ్రెస్ పార్టీ నుంచి మరి శుభాకాంక్షలు తెలు చేస్తూ పుట్టిన పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది మా యావత్తు మహిళా లోకం వారి త్యాగాన్ని వారి కష్టాన్ని బరవ బరవకూడనిది ఇప్పటి వరకే కాదు ముందు తరాల వరకు కూడా వారి స్ఫూర్తిని వారి ఆశయాలని ముందుకు తీసుకెళ్లాలని మహిళలందరికీ చెప్పడం జరుగుతుంది ఇంతేకాదు వాళ్ళు అసలు అక్షర జ్ఞానం అంటే ఇంటికి ఇల్లా ఇంటికి దీపం ఇల్లాలు అనే ఇదో కూారు బయటికి వచ్చారు ఆడవాళ్ళను మగవాళ్ళు కలుసుకోకూడదు మాట్లాడుకోకూడదు అనే ఆంక్షలు ఉన్నప్పుడు తన భార్యనే తన శిష్యురాలిగా చేసుకొని అక్షర జ్ఞానం ఇచ్చి ఆ భార్యనే ఒక టీచర్ ఒక ఉపాధ్యాయురాలుగా మహిళల కోసం బయటకు పంపి ఆదర్శంగా నిలిచారు ఎంతో స్ఫూర్తినిచ్చారు ఈరోజు ఎందరో మహిళలు బయటకొచ్చి ఉద్యోగాలు చేస్తూ తమ కాల మీద తాము నిలబడి ఎన్నో కుటుంబాలను పోషిస్తూ వారి వారి పిల్లల్ని అనేక రంగరంగాల్లో వివిధ రంగాల్లో నిలబెట్టగలుగుతున్నారు అంటే దానికి కారణం జ్యోతిరావు పూలె సావిత్రిబాయి పూలే గారు వారికి ధన్యవాదాలు వారి స్ఫూర్తిని ఇంకా ముందు తరాల వారికి అంది అందించడానికి ముందుకు మరి మన మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి పురస్కరించుకొని ఆడవాళ్ళం ఈరోజు మరి మీడియా ముందు వచ్చి మాట్లాడుతున్నామంటే కూడా ఈ యొక్క ఆదర్శాన్ని మాకు కల్పించినటువంటి యొక్క మా తల్లి మా తండ్రి మా గురువు మా దైవం సావిత్రిబాయి పూలేగారు అని చెప్పేసి మేము జన్మ జన్మల రుణపడి ఉంటామని చెప్పేసి మహిళా లోకం కూడా యావత్తు మేము ఈరోజు వెలుగెత్తి చాటుతున్నాము ఎందుకనంటే మా మహిళలకి చదువు అనేది ఒకటి ఏర్పడిన తర్వాత జ్ఞానం అనేది వస్తుంది చదువుతో కూడిన జ్ఞానాన్ని అణచివేయడానికి బ్రాహ్మణిజం అనేది ఆ రోజులల్లో మరి భర్త చనిపోయిన ఆడది గుండు కొట్టుకోవాలి తెల్లచీర కట్టుకోవాలి మరి తొర్రలో కూర్చోవాలి మరి భర్త చనిపోతే భర్తతో పాటు సతీ అనేది ఏర్పాటు చేసి ఆ యొక్క ఆడదానికి మన పురోజన్మ లేకుండా ఈ యొక్క బ్రాహ్మణిజం వాళ్ళ ఇళ్లలో ఉన్న బ్రాహ్మణ అమ్మాయిలకు లేదు బ్రాహ్మణులకు లేదు ఓన్లీ శూద్రలమైన మాకు మాత్రమే ఇలాంటి ఆంక్షలు విధిస్తూ మరి ఆడవాళ్ళని మరి మా యొక్క బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఎవరికి కూడా చదువు జ్ఞానాన్ని మాకు అందకుండా వారి యొక్క మరి తాటిపత్రల్లోనే దాచుకునేటువంటి బ్రాహ్మణి అనే వ్యవస్థను తూలనాడుతూ మరి మా తండ్రి గురువుగారు మరి పులే గారు దాన్ని తీసుకొచ్చి తన భార్యను తొలి శిష్యురాలుగా చేసుకొని మరి ఆడవాళ్ళ దగ్గరికి పురుషులు వెళ్ళాలన్నా పురుషులను వెళ్ళి మరి ఆడవాళ్ళు పలకరించాలన్నా అప్పట్లో ఆడవాళ్ళు అనేది బయటకు రా ఆడదంటేనే మరి వంటింటికి అంకితమనే భావంతో మరి ఆడదంటేనే సేవ చేయాలి ఆడదంటేనే పని మనిషి ఆడదంటేనే బానిస అన్నటువంటి యొక్క సంఖ్యలను తూలనాడుతూ మరి పూలే గారు తన భార్యను మరి శిష్యురాలుగా శిశరికం చేసుకొని ఆ యొక్క చదువు అనే జ్ఞానాన్ని ఫస్ట్ తన భార్యకు నేర్పించి ఆ తర్వాత ఆ చదువు అనే జ్ఞానాన్ని తీసుకొచ్చి ఈరోజు మా మహిళలందరికీ కూడా మరి దానం చేసినటువంటి యొక్క మా తల్లి మా తండ్రి గారు అనేటువంటి యొక్క ఈ యొక్క ఏప్రిల్ మాసంలో మరి పూలే గారు పుట్టినరోజు పదకొండు తారీఖు అంబేద్కర్ గారు పుట్టినరోజు పద్నాలుగు తారీఖు అంటే తండ్రి కొడుకుల ఆత్మీయత ఎంత అవినోభావ సంబంధాలతో కూడుకున్నదో ఒకసారి తెలంగాణలో కానీ మన భారతదేశంలో కానీ మనమందరం కూడా పురస్కరించుకోవాలి ఎందుకంటే లేనటువంటి యొక్క కులమత భేదాలు కానీ మరి ఒక మరి విద్వేషాలు కానీ మనం ఒకసారి ఆలోచించుకొని ఏప్రిల్ మాసాన్ని మనము మరి పునర్వి పురస్కరించుకోవాలి ఎందుకనంటే వారికి లేనటువంటి ఒక ఈ కుల వివక్షతను మనం ఎందుకు ఇంకా కూడా మరి దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము ఒకసారి మనం తల సిగ్గు సిగ్గుతో తల వంచుకోవాలి ఎందుకనంటే వారికి లేదు వారి పిల్లల కోసం పోరాడలేదు చదువు కోసం మహిళలకు చదువు అనే జ్ఞానం రావాలని ఈరోజు మా అమ్మ సావిత్రిబాయి పూలే గారు అందించిన చదువుతో మేము ప్రతి చోట తన మన భేదం లేకుండా పురుషుతో సమానంగా మరి అంతరిక్షంలో కూడా మేమే వెళ్తున్నాము మరి అమ్మ ఒకటే కావాలని మాకు అటువంటి బ్రాహ్మణిజం ఇచ్చినటువంటి ఒక వ్యవస్థను మరి పూలేగారు తూలనాడుతూ ఈరోజు ప్రతి చోట ఎక్కడ అమ్మా మీరు లేనిది ఏమిటమ్మ మీరు చేయలేనిదనమాట యొక్క మంచి గొప్ప గొప్ప రచయితల ద్వారా ఇలాంటి చక్కల పాటలతో మా ఆడవాళ్ళం అనేది ముందంజలో ఉంటున్నాము మా ఆడవాళ్ళకు కూడా ఇంకా కొంత కావాలి మా పూలే గారు ఆశయాలు నెరవేరలేదు మానీయుల ఆశయాలు ఏప్రిల్ మాసంలో నెరవేరాలంటే మా మహిళలకు కూడా ఇంకా థర్టీ టూ పర్సెంటే కాదు ఫిఫ్టీ పర్సెంట్ ఖచ్చితంగా కావాలని చెప్పేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కూడా మేము సూచిస్తూ ఉన్నాం ఖచ్చితంగా ఎందుకంటే మాకు నెరవేరలేదు అది కాలేదు అవ్వట్లేదు మాటలకు మాత్రమే పరిమితం అయిపోతుంది నీళ్ళ ఆశయాలు పుట్టినరోజుల నాడు మాత్రమే ఈ పునరావృతం అవుతున్నాయి మిగతా టైం లో తీసుకుపోయి మళ్ళీ మూలక చీపురు లాగా పెట్టేస్తున్నారు థ్యాంక్ యూ